ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత స్వామి అద్భుత చరిత్ర, భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతం. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. ప్రచురణ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమము, గొలగమూడి. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం 7. కోటి తీర్థంలో శ్రీ స్వామివారు. ఆర్తుల ఆర్తిని బాపేందుకు మానవాతీతమైన మహిమలతో, మహిమాన్వితమైన లీలలతో ఇలలో అవతరించిన అవధూత సద్గురుదేవుడు, దైవాంశ సంభూతుడు భగవాన్ శ్రీ వెంకయ్యస్వామివారు అన్నది సుస్పష్టం. సకల మానవాళిని ఉద్ధరించేందుకు, ధర్మాన్ని పరిరక్షించేందుకు, లోక కళ్యాణం కోసం శ్రీ స్వామివారు అవతరించారు. ఆ స్వామివారి లీలలు, మహిమలు ఎన్నని చెప్పగలం? అవి అనంతం. అందులోనూ అవి ఎవరికీ అంతుబట్టేవి కూడా కావు. స్వామివారు కోటి తీర్థంలో ఉన్నప్పుడు రాత్రి వేళల్లో ఒక విచిత్రమైన లీలను ప్రదర్శించేవారని మాకాని వారు రచించిన భగవాన్ వెంకయ్యస్వామి సచ్చరిత్రలో ఉంది. కోటి తీర్థంలోని శ్రీ కోటేశ్వర స్వామి దేవస్థానమే అప్పట్లో మన వెంకయ్యస్వామి వారి విడిది. స్వామివారు ఆ ఆలయంలో అటు ఇటు 2 స్తంభాలను నాటి 2 కొయ్యలు తెచ్చి వాటిని తాళ్లతో కట్టేవారు. ఆ కొయ్యల మధ్యలో 7 తంతి తీగలు అమర్చి వాటి సందుల నడుమ తీగకు తీగకు మధ్య 6 చిన్న కొయ్య ముక్కలతో సందు చేసేవారు. 2 స్తంభాల మధ్యనున్న 7 తంతి తీగలపై వరుస వారీగా ఒక్కొక్క దానిపై శబ్ద ప్రయోగం చేసేవారు. ఆ తీగలకు మూరెడు దూరంలో 24 మట్టి కుండల్లో నీరు నింపి ఉంచేవారు. ఆ శబ్ద తరంగాలకు కుండల్లో ఉండే ఆ నీరు ఇంకిపోతూ ఉండేది. ఆ తర్వాత చీపురు పుల్లతో 3 సార్లు ఒక విచిత్రమైన శబ్దంతో యోగనాదాన్ని పలికించేవారు. ఈత చువ్వతో మరొక అద్భుతమైన నాదాన్ని పలికించేవారు. అలా చేసినప్పుడల్లా శ్రీ స్వామివారి మహిమాన్వితమైన ఆ నాదధ్వనికి కాబోలు ఆ ముంతల్లోని నీరు క్రమంగా తగ్గిపోయేవి. చూడండి ఎంత విచిత్రమో. అలా నీరు తగ్గినప్పుడల్లా మళ్ళీ పక్కనే పెన్నా నదిలోకి దిగి నీరు తెచ్చి ఆ ముంతల్లో నింపేవారు. స్వామివారు ఇలా నెలల తరబడి చేసేవారు. ఎంతోమంది భక్తులు ఆ విచిత్రాన్ని చూశారు కూడా. ఓసారి ఒక భక్తుడు స్వామివారు చేస్తున్న ఈ వింతలన్నింటినీ చూసి, స్వామి, ఎందుకిదంతా? ఈ నాదాలాపనలో ఏదైనా అర్థం పరమార్థం ఉందా అని అడిగాడు వినయంగా. అందుకు స్వామివారి చిరునవ్వుతో, అయ్యా, మొదటిది పార్వతి, రెండవది ఈశ్వరుడని నర్మగర్భంగా తెలిపారు. ఆ నాదాల్లో జగన్మాత అయిన పార్వతి, జగన్నాథుడైన ఆ పరమేశ్వరుడు పలుకుతారని స్వామివారు చెప్పకనే చెప్పారు. ఇలాంటి చిత్రాలు కోకొల్లలు.
మరొక చిత్రం ఏమిటంటే, స్వామివారు కోటి తీర్థంలో ఉన్నప్పుడు చెంతనే ఉన్న పెన్నానది మధ్యలో ఇసుక తిన్నెలపై కూర్చుని నింపాదిగా అగ్నిగుండం వేసి ఆ గుండంలోని నిప్పు కణికలపై నదిలో నీళ్ళనే చల్లేవారు. ఆ నీరే అగ్నిలో నెయ్యి పోసినట్లుగా భగ్గు భగ్గున మండుతూ ఉండేది. ఈ విడ్డూరాన్ని అప్పట్లో ఎందరో భక్తులు తిలకించి పులకించిపోయేవారంటే అతిశయోక్తి కాదు. నీళ్లు చల్లితే నిప్పులు ఆరిపోవడం మనం చూస్తుంటాం. కానీ స్వామివారు చల్లుతున్న ఆ నీటిలో నిప్పులు ఆరిపోక మంటలై మరింతగా ప్రజ్వరిల్లడం ఎంత విచిత్రమో కదా. స్వామివారి ఇలాంటి అద్భుతమైన మహిమలెన్నిటినో భక్తులు ప్రత్యక్షంగా చూసి తరించారు. ఇలాంటి మానవాతీతమైన లీలలను, మహిమలను యోగులు, అవధూతలు ఎందుకు ప్రదర్శిస్తారంటే వారేమి తమ గొప్పతనాన్ని చాటుకోవడానికి కాదు. అలాంటి గొప్పలు అసలైన యోగులు, అవధూతలు ఎప్పుడూ కోరుకోరు కూడా. అవధూత శ్రీ వెంకయ్య స్వామివారు కూడా ఇలాంటి మహిమలెన్నిటినో లోకానికి ప్రదర్శించింది భగవతత్వాన్ని, భగవత్ శక్తిని లోకానికి చాటడానికి. ఆధ్యాత్మిక భక్తి జ్ఞానాల ద్వారా జనులంతా శాంతి సామరస్యాలతో జీవించి జీవిత పరమార్థం తెలుసుకుని మసలుకోవాలన్నదే ఆ మహనీయుల ఆకాంక్ష. కోటి తీర్థంలో స్వామివారు ఉన్న రోజుల్లో రాత్రివేళ స్వామివారు కాలినడకన సోమశిలకు వెళ్ళి అక్కడున్న సోమేశ్వర స్వామిని దర్శించుకుని అక్కడి నుంచి నేరుగా నెల్లూరులోని శ్రీ రంగనాయకుల స్వామి దేవస్థానాన్ని దర్శించుకుని కొద్దిసేపటికల్లా మళ్ళీ కోటి తీర్థానికి వచ్చేవారు. అంతేకాదు, ఒకేసారి వేర్వేరు చోట్ల కనిపించేవారు. నెల్లూరుకు సోమశిలకు మధ్య దూరం దాదాపు 50 మైళ్ళ దాకా ఉంటుంది. అయితే వెంకయ్య స్వామివారు ఒక్క జాములోనే ఇటు నుంచి అటుకు, అటు నుంచి ఇటుకు వచ్చేస్తున్నారంటే మెరుపు వేగంతో ఆయన పయనం ఉంటుందన్నమాట. ఆ రాత్రి వేళల్లో స్వామివారు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారో, ఎంత దూరమైనా సరే ఎలా వెళ్తారో అనూహ్యం. మధ్యలో పెన్నానది కూడా ఉంది. అందులోనూ ఆ కాలంలో విద్యుత్ దీపకాంతులు కూడా లేవు. గుడ్డి దీపాల వెలుతురు మాత్రమే అక్కడక్కడా బిక్కు బిక్కుమంటూ ఉండేది. గ్రామాల్లోనూ అడవి ప్రాంతాల్లోనూ రాత్రివేళ పెను చీకటి భయం గొలిపే విధంగా ఉంటుంది. అలాంటి చిమ్మ చీకట్లో స్వామివారు అలా చాలాసార్లు తిరుగుతుండేవారంటే సామాన్యులకు, మానవ మాతృలకు అది సాధ్యమయ్యే పనేనా? మహాయోగులు, అవధూతలకే అలాంటి లీలలు సాధ్యం. ఒకేసారి వేర్వేరు చోట్ల కనిపించడం కూడా అవధూతల లీలల్లో భాగమే. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు సశరీరంతో ఉన్నా లేకున్నా స్వప్న దర్శనంలో కొందరికి, నేరుగా కొందరికి నేటికీ కనిపిస్తూనే ఉన్నారంటే అతిశయోక్తి కాదు. అలా ఆ అవధూత స్వామి తన అమోఘమైన లీలలను ఇప్పటికీ ప్రదర్శిస్తూనే ఉన్నారు. స్వామివారి భక్తులకు ఎల్లవేళలా తన ఆశీస్సులను అందిస్తూనే ఉన్నారు.
నిరంతర తపస్సుతో, ధ్యానంతో, బ్రహ్మజ్ఞానంతో ఆత్మ సాక్షాత్కారం పొందిన మహనీయుడు, యోగ యోగీశ్వరుడు కనుకనే శ్రీ వెంకయ్యస్వామి వారు అలా వేరువేరు చోట్ల ఒకే సమయంలో కనిపించడం సాధ్యమైంది. మీరు నన్ను చూస్తుంటే నేను మిమ్మల్ని చూస్తుండ్లా అయ్యా అనేవారు స్వామివారు అప్పుడప్పుడు. తన భక్తులు మనసారా కోరుకుంటే స్వామివారు కనిపించకపోవడం ఏముంటుంది? బహుశా అందుకే స్వామివారు అలా అన్నారేమో. ఒకసారి ఒక భక్తుడు నెల్లూరు రంగనాయకుల స్వామి దేవస్థానంలో కనిపించిన శ్రీ వెంకయ్యస్వామి వారిని చూసి, స్వామి, దేవుడు ఎలా ఉంటాడు, ఎక్కడుంటాడు అని అడిగితే, నీ ముందు కూర్చున్నా ఆయన్ను నువ్వు కనుక్కోగలవా అయ్యా అన్నారు స్వామివారు చిరునవ్వుతూ. అయినప్పటికీ ఆ భక్తుడు స్వామివారి మహిమను కనుగొనలేకపోయాడు. అయినా భగవంతుడు ఎక్కడ లేడని? అంతటా ఉన్నది ఆ అంతర్యామి, సర్వాంతర్యామి. ఈ విశ్వమంతా ఆ భగవంతుని స్వరూపమే కదా. అయినా దైవాంశ సంభూతుడైన అవధూత భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారిని అప్పట్లో చాలామంది అవధూతగా, దైవాంశ సంభూతునిగా గుర్తించలేకపోయేవారు. మానవ రూపంతో మన కళ్ల ముందు నిలిచిన ఆ మహాయోగిని, యోగ యోగీశ్వరుని, సద్గురుదేవుని కనుగొనలేకపోవడం దురదృష్టం కాక మరేమిటి? స్వామివారు కోటి తీర్థంలో ఉండే రోజుల్లోనే మరో అద్భుతమైన లీలను ప్రదర్శించారు. అప్పట్లో కోటితీర్థం పరిసర గ్రామాల్లో ఒక భయంకరమైన వ్యాధి ప్రజలను పీడిస్తుండేది. వ్యాధిగ్రస్తుల ఉదరం అంటే పొట్ట క్రమంగా పెరుగుతూ మోయలేనంత లావుగా మారిపోయేది. కాళ్ళు చేతులు మాత్రం కర్రపుల్లల్లా బాగా శుష్కించిపోయేవి. కాలేయ వ్యాధికి సంబంధించిన జబ్బుతోనో ఏమో వారు పడుతున్న బాధలు వర్ణనాతీతంగా ఉండేవి. అలాంటి అంతుపట్టని ప్రాణాంతక జబ్బులను నయం చేసేవారు లేక వ్యాధిగ్రస్తులు శాపగ్రస్తుల్లా మారి ఆ వింత వ్యాధితోనే శుష్కించిపోయి చివరికి చనిపోయేవారు. ఎంతో కాలం నుంచి వస్తున్న ఈ వ్యాధులను అరికట్టేవారు లేక ఆ గ్రామాల ప్రజలు అల్లాడిపోయేవారు. ఒకసారి ఈ వ్యాధి వచ్చిందంటే ఇక మరణించడం తప్ప మరో మార్గాంతరం లేదని రోగుల కుటుంబాలు హడలిపోయేవి. ఆ దశలో దయామయుడైన భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు వారికి సాక్షాత్తు భగవంతునిలా దర్శనమిచ్చారు. స్వామివారి మహిమలను ఆ నోట ఈ నోట విన్న జనమంతా తమ బాధలు తీర్చి ప్రాణాలు నిలబెట్టాలని కన్నీటితో స్వామివారి వద్దకు వచ్చి అభ్యర్థించేవారు. వారి ప్రార్థనలను మన్నించి స్వామివారు నేరుగా అక్కడే ఉన్న పెన్నానది ఒడ్డున కోటేశ్వర స్వామివారి ఆలయానికి తూర్పు భాగంలో 3 గజాల వెడల్పుతో పెద్ద గుంతను తవ్వించి అందులో కపిల మోకును 3 పేటలు పెనవేసి దానిని ఆ గుంతలో మూరెడు వరకు పైభాగాన ఉండేటట్లు అమర్చేవారు.
ఆ గుంతలో పెన్నానది నీటిని నింపి అందులో ఆ మోకును వెలిగించేవారు. పెన్నానది నీటినే నూనెగా వెలిగించి దానిని జ్వలింపజేసేవారు. ఆ తర్వాత 60 మట్టి ముంతలను ఒకే రకానివి కాక కొద్ది కొద్దిగా తేడా ఉన్న ముంతలను తెప్పించి ఆ గుంత దగ్గర పెట్టేవారు. 60 రోజుల పాటు వ్యాధిగ్రస్తులచే పవిత్రమైన పెన్నానది జలాలను ఆ ముంతల్లో పోయించేవారు. ఆ భయంకర వ్యాధికి ఇదెక్కడి వింత వైద్యమో ఎవరికీ అంతుపట్టేది కాదు. అయినా వ్యాధిగ్రస్తులు స్వామివారు చెప్పినట్లు చేస్తూ ఉంటే స్వామివారు ఆ సమీపంలోనే అగ్నిగుండం వెలిగించుకుని తదేక దీక్షతో తపోనిష్టలో ఉండేవారు. ఆ 60 రోజులు స్వామివారు వ్యాధిగ్రస్తుల కోసం అగ్నిగుండం వద్ద అలాగే కూర్చొని కఠోర నిష్టలో ఉండేవారు. ఆ సమయంలో స్వామివారు మరింత ప్రకాశమానంగా జ్యోతి స్వరూపునిగా ప్రజలకు దర్శనమిచ్చేవారు. స్వామివారి కరుణా కటాక్షంతో ఆ 2 నెలల కాలంలోనే వ్యాధిగ్రస్తుల శారీరక బాధలు, మానసిక బాధలు అన్నీ తొలగిపోయేవి. వారందరూ ఆ ప్రాణాంతకమైన ఉదరపు వ్యాధి బారి నుంచి బయటపడి క్షేమంగా ఉండేవారు. స్వామివారి సంరక్షణలో వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలు కలిగేవి. ఆ వ్యాధి ఏమిటో, స్వామివారు ప్రదర్శించిన మహిమ ఏమిటో కానీ భక్తులందరూ స్వామివారి దయతో ఆ వ్యాధి నుంచి విముక్తమయ్యేవారు. ఆ భయంకర వ్యాధిని అనుభవిస్తూ నరకయాతన పడుతున్న బాధితులకు ఇంతకన్నా కావలసిందేముంది? సాక్షాత్తు ఇది అవధూత భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారు రోగార్తుల జీవితాలకు ప్రసాదించిన వరమే. పెన్నా నీటితో కపిలమోకులు జ్వలించడమేమిటి? మట్టి ముంతల్లో నీరు పోస్తే అంతటి భయంకరమైన వ్యాధి పూర్తిగా నయమైపోవడమేమిటి? ఇదంతా ఆ అవధూత స్వామి మహిమే తప్ప వేరేమీ కాదని అక్కడి ప్రజలందరికీ అర్థమైపోయింది. శ్రీ వెంకయ్యస్వామి వారు దైవాంశ సంభూతులైన మహా అవధూత అని అప్పటికి అందరికీ అనుభవంలోకి వచ్చింది. బహుశా వారిని ఆ వ్యాధుల బారి నుంచి రక్షించడానికి స్వామివారు కోటి తీర్థం వద్ద అలా ఎంతో కాలం ఉన్నారనిపిస్తుంది. ఇలా వందలాది మంది వ్యాధిగ్రస్తుల బాధలను, వ్యాధులను ఉపశమింపజేయడంతో ఆ వ్యాధిగ్రస్తులే కాక చుట్టుపక్కల ఉన్న అనేక గ్రామాల ప్రజలు కూడా స్వామివారి మహిమలను కళ్ళారా చూసి స్వామివారికి భక్తులైపోయేవారు. ఆనాటి నుంచి తాము కూడా తమ కష్టాల నుంచి బయటపడేందుకు, స్వామివారి అనుగ్రహానికి పాత్రులయ్యేందుకు భక్తజనం తపించేవారు. అదేవిధంగా బద్వేలు వద్ద ఉన్న పెన్నానదిలో స్వామివారు తన వింతైన లీలలను ప్రదర్శించారు. స్వామివారే స్వయంగా అక్కడున్న ఇసుకను మోసుకుని తెచ్చి 5 అడుగుల ఎత్తున కట్టకట్టేవారు. అక్కడ నిలిచిన నీటిని చిన్న కాలువల ద్వారా నదీ ప్రవాహానికి కొంత దూరం ఎదురు ప్రవహింపచేసి మళ్లీ నది నీటిలో ఆ పాయను కలిపేవారు.
ఆ నీరు కలిసే చోట కంప చెట్లను తెచ్చి నిప్పు పెట్టేవారు. స్వామివారు అదే పనిగా చేస్తున్న ఈ పనులు ఎవ్వరికీ అంతుపట్టేవి కాదు. భక్తులు ఎవరైనా వచ్చి ఎందుకు స్వామి ఇదంతా చేస్తున్నారని అడిగితే, ఊళ్ళల్లో జబ్బులు తగ్గేందుకులే అయ్యా, పెద్దమ్మోరు కలరా అన్నీ తగ్గుతుండ్లా అయ్యా అనేవారు. ఇలాంటి అత్యద్భుతమైన స్వామివారి మహిమలు పూర్వ గ్రంథాల్లో ఎన్నో ఉన్నాయి. ఆ అవధూత మహిమలు లీలలు చెప్పనలవి కాదు. ఇలాంటివన్నీ ఎవరికి వారు భక్తితో ఆలోచించి ఆ అవధూత మహిమలు తెలుసుకోవాల్సిందే తప్ప ఒకరు చెప్తే ఎన్నని చెప్పగలం? చెప్పడానికి మనం ఎంత వాళ్ళం? అవధూత శ్రీ వెంకయ్యస్వామి వారు ఆత్మజ్ఞాని, బ్రహ్మజ్ఞాని, మహామహిమాన్వితులు కనుకనే అనేక ప్రాంతాల్లో యథేచ్ఛగా తిరుగుతూ ఆ పరమాత్మ తత్వాన్ని, భక్తి తత్వాన్ని లోకానికి చాటారు. తాను శరీరంతో ఉన్నా లేకున్నా, సమాధిగ్రస్తమైనా సరే భక్తులకు నేటికీ శ్రీ స్వామివారు తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తూనే ఉన్నారు. కరుణా సముద్రుడైన అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి ఇవే వేల వేల నమోవాకాలు. మిగతా అధ్యాయాలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.